గ్రహాలన్నీ పైనుంటాయి. చూడు చూడు చూడు.
నువ్వు మహాభారతం చూడడం తగ్గించాలి Tashi. Is injurious to health.
నువ్వు కూడా సిగరెట్ స్మోకింగ్ తగ్గించాలి కబూతర్, అది కూడా ఇంజూరియస్ టు హెల్త్.
<laughs> ఆ ఆంటోనీ ఇండియాకు వచ్చి టూ డేస్ అయింది. కాల్ చేశాడా?
అమ్మా ఫోన్.
ఆ మోహన్ చెప్పండి.
ఏంటి అను, నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదా వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చొద్దని?
ఏమైంది
ఏం తెలియనట్టు మాట్లాడకు. టీవీలో మొత్తం నీ గురించే చూపిస్తున్నారు.
ఆడదంటే నిన్నటి వరకు అబల అనుకునేవాళ్ళు కాదు, అణుశక్తి అని నిరూపించింది హైదరాబాద్ కి చెందిన అనుపమ. గరం మసాలా కొనడానికి వచ్చి గంజాయి దొంగల్ని గజగజలాడించి రోడ్ల మీద పరిగెట్టించింది. దొంగల్లారా ఖబర్దారని సవాలు విసురుతున్న అనుపమ గురించి బ్రేక్ తర్వాత
మోహన్? మోహన్ అసలు అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళు చూపించేది ఒకటి. నేను డ్రైవింగ్ చేస్తున్నప్పుడు
నీ ఇష్టం. నీకు చెప్పి చెప్పి నేను అలసిపోయాను. లాస్ట్ టైం నీ వల్ల ఫేస్ చేసిన చాలదా?
Mohan,
Bye.
Mohan, hello hello hello.
గారి టాలెంట్ ని ఫస్ట్ గుర్తించిన హల్లెలూయా గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నమస్తే అండి, అసలు ఎలా జరిగింది?
నమస్తే నమస్తే. యాక్చువల్ గా అనుపమ గారు గుద్దారే గాని పక్క నుండి గుద్దించింది మనమేనండి. మాది హల్లెలూయా డ్రైవింగ్ స్కూల్, అమీర్పేట్. మా దగ్గర driving licence, F one car race training, Java, iPhone repair, tailoring, all services మా దగ్గర అవైలబుల్ అండి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అండి, no holidays.
Hi.
Hello Tashi.
Swimming పూల్లో చిల్ అవుతున్నారా? బంగారు కోడి దర్శనం ఎప్పుడండి?
ఈసారి మాల్ ట్వెల్వ్ కేజీస్ తాషి. ఫిల్టర్ చేస్తే one point two tons cocaine.
One point two tons?
పెద్ద కోడి, పెద్ద రేటు, వన్ థౌజండ్ క్రోర్స్.
వెయ్యి కోట్లంట.
<laughs> మన గురువు గారు ఈ ఏడు నాకు ఏడు నెంబర్ బాగా కలిసి వస్తుందని చెప్పారు కాబట్టి ఏడు వందల్లో లాక్ చేద్దామండి.
సెవెన్ హండ్రెడ్ చాలా తక్కువ తాషి. నీకు ఇదంతా ఎంత రిస్కో తెలుసు.
ఇక్కడ నుండి ఎంత రిస్కో కూడా మీకు తెలుసు.
నాకు వర్కౌట్ అవుతుంది తాషి. అడిగిన మార్జిన్ మూడు వందల కాదు, మూడు వందల కోట్లు. నువ్వు ఆలోచించి నాకు ఫోన్ చేయి. నేను కొద్దిసేపు స్విమ్ చేస్తా. తాషీతో డిమాండ్ చేసి రిస్క్ చేశామేమో. బెంగాల్లో వాడిని కొట్టేవాడు లేడు.
ఇండియాలో బెంగాల్ ఒక్కటే లేదు. చెన్నైలో మాణిక్యం అని డ్రగ్ డీలర్ ఉన్నాడు. అన్ ఓల్డ్ ఫ్రెండ్. ఫిల్మ్ ఇండస్ట్రీలో మంచి కాంటాక్ట్స్ ఉన్నాయి. Call him.
Sir உங்களுக்கு phone.
Hi bro, Zubi say about you. Now you say.
నాకు ముందు మీ ప్లాన్ ఏంటో తెలియాలి.
<laughs> మన కాడున్న క్లయింట్స్ అంతా మామూలు కాదప్ప. నిన్నేమకుదా film distributor, actually drug distributor.
<laughs> మీరింతకు ముందు చేసినట్టు చిన్న డీల్ కాదు. It's a dangerous deal.
డీలోడ danger నాదప్ప. No prices up.
One thousand crores, no negotiation.
Vetrivel Muruga bro, என்ன உன் விளையாட்டு? Two days Hyderabad schedule, we meet. ஓகேவா? போனவை கண்ணா பிட்ட போடுறா.
కనీసం నువ్వైనా వినిచావు. పోలీసులు హోటల్కి వస్తే నా తప్ప? ఆ మల్లేష్ గారు డైరెక్ట్ గా కార్ కింద వచ్చి పడితే నా తప్ప?
అమ్మా వచ్చి టీవీ చూడు.
ఇప్పుడు ఏం గోల్రా బాబు. ఆ వస్తున్నా.
ఎంతో ప్రతిష్టాత్మకమైన cooking idol twenty twenty three competition లో షార్ట్ లిస్ట్ అయిన టీమ్ లిస్ట్ ని లోబోస్ మేనేజ్మెంట్ వాళ్ళు ఇప్పుడే విడుదల చేశారు. వారి పేర్లు Samyukta Sukruti from Bengal, Shailendra Palak Delhi, Raghuram Karthika Chennai, Dheeraj Deshpande Tejaswi Patel Mumbai, Shreya Solanki Raghubir Bihar and Anupama Shilpa Hyderabad.
Yes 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 yes.
Yes.
Those deals at any cost. One second. ఏంటను?
Hello Mohan, Mohan cooking idol competition లో నేను సెలెక్ట్ అయ్యాను. మొత్తం కంట్రీ నుంచి పది మందే వెళ్తున్నా.
అను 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 నేను చాలా బిజీ ఉన్నా, నేను మళ్ళీ ఫోన్ చేస్తా. Okay bye.
రే పద, మనం బయటికి వెళ్ళి పిజ్జా తిందాం.
వీక్ డేస్ లో జంక్ తినొద్దంట మా బయాలజీ మ్యామ్ చెప్పింది.
ఏడ్చింది. ఒక్క రోజు తింటే ఏం అవ్వదు. మ్యామ్ అంటాం మ్యామ్, అమ్మ మాట మాత్రం వినరు.
అమ్మా.
ఇరవై మూడు గంటల నలభై నిమిషాలు. ఇంకో మూడు నిమిషాల్లో తిథి పూర్తవుతుంది. ఆలోపు డీల్ సెట్ అవ్వాలి.
ఆంటోనీ ఇప్పటి వరకు స్విమ్మింగ్ పూల్లోనే ఉన్నాడంటారా?
ఫోన్ చేయి.
పెన్సిల్ ఎరేజర్ ఎక్కడా?
ఎవరు మీరు? ఏం కావాలి?
మీ ఫోన్ రీచ్ అవ్వడం లేదండి, అందుకే మా వాళ్ళని పంపాను రిపేర్ చేయడానికి. అయ్యిందా?
సారీ దాషి, మీకు కావాలంటే నేను ఇప్పుడే రూస్టర్ పంపించేస్తా.
అయ్యో సార్, ఇప్పుడు మహాలయ పక్షం. మా నాన్నగారికి తద్దినం పెడుతున్నాను. విచిత్ర విషయం ఏమిటంటే వాణ్ణి నేనే చంపాను. కానీ పద్ధతి పద్ధతే కదా. పైగా మా గురువుగారు చెప్పారు, ఏప్రిల్ ఒకటి బంగారు కోడి ఇంటికి వస్తే అన్ని శుభాలే అని. అయితే ఆ రోజు నల్ల చొక్కా వేసుకొని తెల్ల కారులో మీ దగ్గర వస్తాను. ఎప్పుడో ఆరు యాభై మూడుకి అనుకున్న డబ్బును పువ్వుల్లో పెట్టి ఇచ్చి నా బంగారు కోడి తీసుకెళ్తాను.
దాషి, ఆ రోజు కుకింగ్ కాంపిటీషన్, చాలా మంది వస్తారు, ఇద్దరికి రిస్క్.
ఏమండి, నేను ఈ స్థాయికి రావడం కారణం ముహూర్త బలమే. అప్పటి వరకు ఫోన్ రిపేర్ కాకుండా చూసుకోండి.
జై కాళీ.
నీకు అమ్మలేను.
ఏం మాట్లాడుతాడా స్వామి? నువ్వు మాట ఇస్తువే అని ఇట్లా టాలీవుడ్, కోలీవుడ్, లాలీవుడ్, పోలీవుడ్ లో అన్ని టాప్ సెలబ్రిటీస్ కి కేజీ కేజీ పంపుతానని మాట ఇస్తిని, వాళ్ళ దుడ్డు కూడా పంపిస్తే ఇప్పుడు నువ్వు ఇట్లా అంటే నేను ఏడపోవాలే? బెదిరిస్తే పనవుతుందంటే సొప్పు. జుబేదమ్మని సంపి నీతో మాట్లాడతా, లేదా నిన్ను సంపి జుబేదమ్మతో మాట్లాడతా.
అది
ఏదైనా డిసైడ్ చేసి ఎల్లుండి లోపల ఫోన్ చేయి.
బేబీ ప్లీజ్ భయపడకు, మాణిక్యంతో నేను మాట్లాడతాను. Okay, I'll convince him.
ఆ రూస్టర్ ఇంట్లో ఉండడం సేఫ్ కాదు. తాషి కాంపిటీషన్ రోజే దాన్ని తీసుకుంటా అంటున్నాడు. అంటిల్ then మనం హోటల్ పెంట్ హౌస్ వాల్ట్ లోకి షిఫ్ట్ చేస్తే better.
Okay okay, let's do that.
Yeah.
Please relax.
Sir, మనం సస్పెక్ట్ చేసింది కరెక్టే. Antony is a drug dealer. తషీతో Antony deal set అయింది. ఏప్రిల్ ఫస్ట్ కుకింగ్ కాంపిటీషన్ రోజు ఇద్దరు లోబోస్ హోటల్లో కలవబోతున్నారు. This is our chance sir, we need to be ready.
Guys, sir, big breakthrough.